Cooking కబుర్లకి స్వాగతం. మనం ఈరోజు మెంతికూర పప్పు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. మెంతికూర డయాబెటీస్ ఉన్న వారికి చాలా మంచిది. మెంతికూర పప్పుకి కావాల్సిన పదార్థాలు: ఉల్లిపాయలు, నిమ్మకాయ. పోపుకి కావాల్సిన పదార్థాలు: ఆవాలు, జీలకర్ర, పసుపు, నూనె, ఎండుమిరపకాయలు, కరివేపాకు, పచ్చిమిరపకాయలు, వెల్లుల్లి, ఉప్పు, కారం పొడి, ఇంగువ, మెంతికూర అండ్ కందిపప్పు. మనం ముందుగానే మెంతికూరని ఇలా ఒలుచుకోవాలి, ఎందుకంటే ఆ కాడలు ముదురుగా ఉంటాయి, అవి కట్ చేస్తే ఉడకవు, గొంతుకి అడ్డం పడతాయి. అందుకని ఆకు ఆకుగా ఒలుచుకోవాలి. అండ్ కొద్దిగా లేతగా ఉన్న కాడలు వేసుకోవచ్చు. దీన్ని ఇప్పుడు శుభ్రంగా కడుగుదాము. మెంతికూరని 5-6 సార్లు కడుగుదాము. ఇసుకుంటుంది, చూసారు కదా, అక్కడ ఇసుక కనపడుతుంది మీకు. సో అందుకనే దీన్ని బాగా కడుక్కోవాలి. కందిపప్పుని కూడా ఒక 2 సార్లు కడగండి. కడిగి పెట్టుకున్న మెంతికూరని ఈ కుక్కర్లో కందిపప్పుతో కలిపి వేసేద్దాం. ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలని కూడా ఇందులో వేసేసుకుందాం. ముందుగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు, 1 టీ స్పూన్ కారం పొడి, ఒక చిటికెడు పసుపు, మంచినీళ్ళు పోసి కలపండి. 1 టీ స్పూన్ ఆయిల్ వేయండి. అండ్ నీళ్ళు సరిపోలేదు, అందుకని ఇంకొంచెం నీళ్ళు పోసాను. మూత పెట్టేసి విజిల్ పెట్టి మనం స్టవ్ మీద పెట్టేద్దాం. పప్పు ఉడికే లోపల మనం చిన్న కళాయి పెట్టి పోపు తయారు చేసుకుందాం. 3 టీ స్పూన్స్ ఆయిల్, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, కరివేపాకు, కొద్దిగా ఇంగువ, పసుపు అండ్ వెల్లుల్లి వేసి కలపండి మాడిపోకుండా. చూసారుగా మన వెల్లుల్లి వేగింది. ఇప్పుడు మనం స్టవ్ ఆపేసి 1 టీ స్పూను నెయ్యి వేసాను. ఒక 3 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆపేయండి. అండ్ ఇది చల్లారిన తర్వాత మనం మూత తీసి కలిపి 2 టీ స్పూన్స్ సాల్ట్ వేయండి. ఆ పోపు కూడా వేసేయండి. కాసేపు పప్పుని ఉడకనివ్వండి. ఈ లోపల మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఇది వేరే బౌల్లో ట్రాన్స్ఫర్ చేసుకొని దీంట్లో నిమ్మకాయ పిండి కలిపితే ఈ రెసిపీ రెడీ.